హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఇందాక ర్యాలీ చూశారు కదండి, మళ్ళీ చైనాలో కొత్త వైరస్ స్టార్ట్ అయిందనేసి న్యూస్లో వింటూ ఉన్నాము. ఒక్కోసారి భయమేస్తూ ఉంటుంది, ఎక్కడ మళ్ళీ లాక్డౌన్ అయిపోతుందా అనేసి. సో అదంతా ఏమీ అలా జరగకుండా మంచిగా ప్రశాంతంగా దేశం అంతా ప్రశాంతంగా ఉండాలని దేవుణ్ణి అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే వెదర్ కూడా చేంజ్ అవుతుంది కదా. సో వెదర్ అంటే క్లైమేట్ అంతా బాగా చల్లగైపోయింది. సో అట్లా అనమాట. అందుకని కొంచెం కేర్ఫుల్గా ఉండండి పిల్లల విషయంలో ఎస్పెషల్లీ. సో ఇందాక మా చిట్టి తల్లిని చూశారు కదా, ఎంత పెద్ద దానిలాగా అన్ని బట్టలన్నీ మడతేస్తుంది. మా చెల్లెల దగ్గర నేర్చుకుంది. నేను ఎంతవరకు మా చిట్టి తల్లికి నేర్పించలేదు, ఎంతున్నా నేనే చేసుకునేదాన్ని, కానీ అలా ఎప్పుడు నేర్పించలేదు. సో ఎంతైనా కానీ పిల్లలు ఫ్యామిలీలో ఉంటేనే ఏదైనా కానీ నేర్చుకుంటారు కదా. ఇంకా వాళ్ళ పిన్ని దగ్గర నేర్చుకుంది కదా, ఎంత బాగా మంచిగా నేను కూడా అట్లా మంచిగా మడతే నేను బట్టలన్నీ అండి. మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురికి విడివిడిగా అయితే బట్టలన్నీ మంచిగా ఫోల్డ్ చేసి పెట్టింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది మా చిట్టి తల్లి అట్లాగా చిన్న చిన్న పనులన్నీ చేస్తుంటే. నిజం చెప్పాలంటే మా చిట్టి తల్లి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చినప్పటి నుంచి బండలు తుడ్చడం కానీ, కసులు కొట్టడం కానీ, కొంచెం హెల్ప్ చేయడము, లేదంటే ఇప్పుడు బట్టలు మడతేయడం చూసారు కదా, అవన్నీ కూడా ఇక్కడే నేర్చుకుంది. నేను ఎప్పుడైతే పాపకు చేయించలేదు, ఎందుకంటే ఇంకా వాళ్ళు స్కూల్కి రా వెళ్ళి రావడము, మళ్ళీ కొంచెం హోంవర్క్ చేసుకోవడం, కొంచెం ఆడుకోవడం ఇలాగే ఉంటుంది. మనమేంటి పిల్లలు అంటే స్కూల్ నుంచి రాకముందే అన్ని పనులు చేసుకుంటాం కదా. సో ఆ రకంగా అయితే నేను ఎప్పుడూ నేర్పించలేదు. సో ఇంకా కొంచెం కొంచెంగా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాక కొద్దిగా గొప్ప మా చిట్టి తల్లి అయితే పని అలాగా నేర్చుకుంటూ వచ్చింది. సో ఇక్కడైతే అండి కొంచెంగా మా కిచెన్ రూమ్ని మోడలింగ్ అంటే కొంచెంగా మార్పులు చేద్దాం అనుకున్నాము. సో మనము కిచెన్ రూమ్లో గోడలకి అంటే తాలింపు కానీ మసాలా అవన్నీ పడుతుంటాయి కదా, ఇంకా తెల్లగా ఉన్నదైతే ఇంకా ఎక్కువగా ఆయిల్ ఆయిల్గా మరకలుగా కనిపిస్తుంది. అందుకనేసి ఇంకా మా చెల్లెలు అయితే మీషోలో అయితే ఈ వాల్ పేపర్స్ ఉంటాయి కదా, సో అవి అయితే తీసుకెళ్ళిందండి. అయితే ఇంకా మొత్తానికి గోడలకైతే తగిలిచ్చేస్తుంది, ఎందుకంటే కొంచెం నీట్గా మంచిగా కనపడుతుంది కదా. ఒకవేళ దీని మీద ఆయిల్ పడినా మనము క్లాత్తో తుడుచుకోవచ్చు అనేసి. So buy one get one లాగా తీసుకున్నారనమాట రెండు. మొత్తం అయితే నాలుగు షీట్స్ అయితే వచ్చినాయి. సో చూసారా, ఇప్పుడైతే మేము ఒక షీట్ అయితే వేసేసాము. సో ఇలాగా మొత్తము గోడకు మొత్తం అయితే ఎక్కడెక్కడైతే కొంచెం ఆయిల్ మరకలు అట్లాగా పడతాయో అదంతా కూడా తగిలిచ్చేసాము. ఇది మీషోలో తీసుకున్నామండి. కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి మీరు చూసుకోండి. మీకు నచ్చింది అని అనుకుంటేనే. కిచెన్ రూమ్లో ఎలాంటివి కప్స్కి సంబంధించినవి, వెజిటేబుల్స్ సంబంధించిన అలాగ పెడితే అంటే కిచెన్ రూమ్ అని స్పెసిఫైగా తెలుస్తుంది కదా, అచ్చా ఇది కిచెన్ రూమే అనేసి. సో ఇంకా ఫైనల్గా చూసారు కదా, మొత్తం అయితే అతికిచ్చేసాను. మొత్తం అయితే షూట్ చేయలేదు నేను. ఇంకా మేము పని చేసుకుంటే మా బుడ్డోడు చూడండి కింద గ్యాస్ పెట్టేసామా, అంటే స్టవ్ పెట్టినామా, దాంతో ఆట ఆడుకుంటూ ఉన్నాడు. అంటే మేము సిలిండర్ బంద్ చేసాంలేండి. ఇంకా వాడు కింద కూర్చొని అలాగా ఆడుతూ ఉన్నాడు.
ప్లే చేసినావా? నెంబర్లు నడుస్తున్నాయా?
నేనండి అంటే రెండు మూడు రోజుల వ్లాగ్స్ అయితే మిక్స్ చేసి చేస్తున్నాను అనమాట. సో ఏది స్పెషల్గా ఉంది అని అంటే అది మాత్రమే చూపిస్తున్నాను, మొత్తంగా రొటీన్గా లేకుండా.
పైన తెల్లది ఒకటి కనబడుతుంటుంది చూడమా, దాన్ని ఒత్తు, ఫోటోలు వస్తాయి దాంట్లో.
సో నేనైతే ఇక్కడ బోండాలు అయితే చేస్తున్నాను.
వీడియో నడుస్తున్నప్పుడే ఫోటోలు.
అయితే ఇక్కడ నేను చేసిన మిస్టేక్ ఏంటంటే పెరుగు కొంచెం తక్కువగా వేసాను అనమాట. టేస్ట్ అయితే బోండాలు బాగానే ఉన్నాయి కానీ కొంచెంగా హార్డ్ అయిపోయింది. సో అయినా కానీ వదలలేదులేండి, ఫినిష్ అయితే మొత్తం అయితే అయిపోయాయి.
చాలా
సో ఇంకా ఇంకా నేను పల్లీల చట్నీ అలాగే ఇంకా బోండాలు అయితే వేసేసినాను.
చాలా
ఇంకా పిల్లలకైతే లేవగానే బ్రష్లు చేసేసి స్నానం కూడా చేయించేసాను. సో ఇంకా ఈరోజు వచ్చేసి మా చెల్లెలకి ఎగ్జామ్ ఉందండి. సో మా చెల్లెలు చదివింది డిగ్రీ, ఆ తర్వాత వచ్చేసి ఎగ్జాము అంటే ఇప్పుడు తను లా కోర్స్ చేస్తుందన్నమాట.
చాలు, మళ్ళీ మారుద్దాం.
సో ఇప్పుడు ఫైనల్ ఇయరు. సో ఎగ్జామ్స్ అయితే ఇంకా స్టార్ట్ అయిపోయాయి. సో మా చెల్లెలు అయితే మార్నింగే లేచి తను కొంచెం రెడీ అయిపోయింది. ఇంకా బాబు ఉన్నాడు కదండి, వాడికి చూసుకోవడం అంటే కొంచెం ఇబ్బందే. ఇంకా మా చెల్లెలు అయితే వాడిని కొంచెం స్నానం చేపించి ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా రెడీగా పెట్టింది. తను కూడా ఎగ్జామ్కి వెళ్ళిపోవాలి అనమాట. సో ఇట్లా పెళ్ళి అయినాక చదువుకోవడం అంటే చాలా కష్టం కదా. ఒకటి పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి హస్బెండ్ సపోర్ట్ కూడా ఉండాలి. అంటే మా అమ్మ చెప్పిందనమాట మా మరిదికి, ఎట్లాగా మా పాపని మేము చదివించుకుంటాము అంటే ఆ చదివించుకోండి అని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. సో అందుకనేసి ఇంకా ఇంటి దగ్గరే కదా ఎందుకు టైం వేస్ట్ చేసుకోవాలా అనేసి ఇంకా మా చిట్టి తల్లి సారీ మా చెల్లెల్ని అయితే ఇంకా లా కోర్స్ అయితే జాయిన్ చేశారనమాట. సో ఈరోజు ఎగ్జామ్ ఉంది, తనైతే వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు కూడా చూడండి, మా పిల్లలు అయితే రెడీగా ఉన్నారు. అంటే ఇంకా అందరు రెడీ అయ్యి బయట ఉన్నారనమాట. ఇక్కడ డస్ట్బిన్ వచ్చింటే అదేదో వింతలాగా మా పిల్లలంతా చూస్తున్నాడు. మా బుడ్డోడు ఇంత లేడు కానీ పక్కింటి వాళ్ళకి నమస్తే అని చెప్తున్నాడు అందరికీ.
వాడు ఎక్కినాక బండి ఎక్కితే వాడు ఊరుకుంటాడు. వాడిని కొంచెం ఆడి వరకు తీసుకొని తీసుకురా తొందరగా ఎక్కి.
చిన్న ఆల్ the best చెప్పు పిన్నికి. అక్కు నువ్వు కూడా చెప్పు ఆల్ the best. No
నిదానంగా.
బాయ్ చెప్పు.
బాయ్.
అబ్బా
పోయిందా అమ్మ?
సో పెళ్ళైనాక చదవడం అంటే కూడా ఇబ్బందే కదండి, పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులన్నీ చూసుకోవాలంటే. సో అయితే ఇంకా మా పిల్లలకి నేను స్నానం చేయించేసాను కదా, ఈ బుడ్డ పిల్లలు మిగిలిపోయారు. అంటే ఒక సైడు మా అమ్మ అయితే బట్టలు వాష్ చేస్తుంటే ఇంకా నేను ఇద్దరు మా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు ఇద్దరికైతే స్నానం అయితే చేపించాను. వీళ్ళకు పదిన్నర పదకొండుకి అట్లాగా పడుకుంటారనమాట. అంటే మా ఇంట్లో మేము నలుగురం ఆడపిల్లలం అని చెప్పాం కదండి. అయితే నలుగురికి మా చెల్లెలి అంటే సారీ ముగ్గురికి మా చెల్లెలే సేవ చేసిందని చెప్పొచ్చు. అంటే మా డెలివరీ టైంలో మా చెల్లెలే, అంటే మా ఇంట్లో అప్పుడు చిన్నది కదా, అమ్మ దగ్గరే ఉండేది కాబట్టి మా పిల్లల్ని వా అంటే వాళ్ళకి స్నానాలు చేయించడము, తినిపించడము, డ్రెస్ చేంజ్ చేయడము, ఇట్లాగా నిజం చెప్పాలంటే పాపం మా చెల్లెలు బాగా హెల్ప్ చేసిందండి. సో ఇంట్లో చివరి ఆడపిల్ల పుట్టిన వాళ్ళకైతే వాళ్ళకి చేసే అదృష్టము ఉండదేమో అనిపిస్తుంది. ఎందుకంటే మా అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయి మా మా అంటే ఎవరింట్లో వాళ్ళు ఉండిపోయాము. ఏదో ఒక రోజు రెండు రోజులు వచ్చి చూసుకోగలుగుతాం కానీ ఇంకా ఉండలేం కదండి అమ్మ వాళ్ళ ఇంట్లో. సో పాపం మా చెల్లెలకైతే సే అంటే తనకు మేము ఎవరం కూడా హెల్ప్ చేయలేకపోయినాము. ఎంతో ఉన్నా అమ్మనే చూసుకుంది కానీ మా డెలివరీ టైంలో మా చెల్లెలే చూసుకునేది. ఆఖరికి పిల్లలకి మసాజ్ చేయడం అట్లా అన్నీ కూడా చూసుకునేదన్నమాట. సో ఎందుకో కానీ తెలియదు మా చెల్లెలకైతే ఏది కూడా మేము చేయలేకపోయామన్న కొంచెం గిల్టీగా అనిపించింది నాకు. సో నాకు ఈరోజైతే ఒక టైం దొరికింది, వాళ్ళ కొడుకుకి చేసే టైం వచ్చింది అనిపించింది నాకైతే. సో అందుకే ఇంకా పిల్లోడిని అయితే పడుకోబెట్టాను. ఒక సైడ్ అయితే మా అమ్మ వంట చేస్తుందనమాట. ఇంకా మా పిల్లలు చూడండి బయట ఇంకెవ్వరు లేరు, ఇద్దరే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా స్కూల్స్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఖాళీగా ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు ఇంకా బయట ఉండాలా బయట కూర్చోవాలా అని వీళ్ళకి ఇదవుతూ ఉంటారు. సో ఒకటికి అలాగా మా మిట్టు అయితే లేచినాడు. పాపం ఏం ఏడ్చలేదండి. అప్పుడే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి దగ్గరలోనే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఉంటే వాళ్ళు ఆట ఆడుతూ ఉన్నారు కబడ్డీ అని. సో వాళ్ళని చూసుకుంటూ చూడండి మా బుడ్డోడు ఎంత ఇంట్రెస్ట్గా చూస్తున్నాడో. సో ఇంకా మా పిల్లలు అంటే మా చెల్లెలి కొడుకు లేచిన తర్వాతకి ఇంకా మా అమ్మ అయితే అన్నం తినిపిస్తూ ఉంది. సో అప్పుడే మా మరిది కూడా ఇంకా ఆఫీస్ నుంచి వచ్చినాడనమాట. ఇంకా వచ్చిన వెంటనే ఒక రౌండ్ అంతా వేసి తిప్పుతూ ఉన్నాడు. ఇంకా తర్వాతకి ఈరోజు మా అమ్మ టమాటా కర్రీ చేసిందండి. సో ఇది ఎలక్ట్రానిక్ ఎగ్స్ బాయిల్ చేసేది ఉంది కదా, నేనైతే ఫస్ట్ టైం అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే చూస్తున్నాను. సో భలేగా ఉందండి. మొత్తం అయితే పన్నెండు గుడ్లని మనము ఈజీగా ఉడకపెట్టచ్చు. పది నిమిషాల్లోనే అదే ఆటోమేటిక్గా కూడా ఆఫ్ అయిపోయింది అనమాట. మంచిగా బాయిల్ అయిందండి, నాకు బాగా నచ్చింది. మీ ఇంట్లో ఉంటే కామెంట్ చేయండి. సో మా అమ్మ అయితే తీసుకెళ్ళిపో అనింది. నాకు ఏదైనా నచ్చింది అనుకోండి, ఆ బాగుందమ్మా అంటే చాలు తీసుకెళ్ళిపో అని అంటది మా అమ్మ.
అండి ఎందుకు ఈ నుంచి ఎత్తుకెళ్ళడము, వద్దులే నేనే కొంటానులే అనేసి అన్నాను. చూడండి లోపల ఎగ్ కూడా చూడండి ఎంత మంచిగా బాయిల్ అయిపోయింది. సో ఇంకా నాకైతే బాగా అనిపించింది ఇలాగ ఈజీగా చేసుకునేటివి. ఇంకా ఆ తర్వాతకి మా చెల్లెలకి ఎగ్జామ్ అయితే అయిపోయిందనమాట. వన్కి అలాగ అయి వన్ ఫిఫ్టీన్కి అలా అయిపోతుంది. సో ఇంక మా మరిది వెళ్ళి మా చెల్లెల్ని అయితే తీసుకొచ్చేసినాడు అనమాట. మా అమ్మ ఇంకా పిల్లలకి అన్నం తినిపించేసి మేము కూడా తినిపి తినేసి ఇంకా బయట అలా కూర్చున్నామో లేదో, ఇది బొంబాయి మిఠా అంటారు. సో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా చెల్లెలకి భలే ఇష్టము, నాకు అంతగా పెద్దగా ఇష్టం లేదు. ఇంకా అందరూ ఒక్కొక్కటి ఒక ప్యాకెట్ తీసుకొని ఇంకా తింటా ఉన్నారు. ఇంకా మా వీధిలో అండి ఏదన్నా వచ్చిందంటే చాలు ఇంకా అలాగే ఏదో ఒకటి పిల్లలు అడుగుతూ ఉంటారా, అమ్మ కూడా తీసిస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి మా అక్కుగాడి బర్త్డే రోజు మా అమ్ము ఇచ్చింది, మా రెండక్క కూతురు ఇచ్చిందనమాట. గిఫ్ట్గా చాక్లెట్ ఇచ్చింది. పిల్లలకి చాక్లెట్లే కదా ఇష్టము, ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చినా కూడా తక్కువనే. సో ఇంకా అప్పటి నుంచి నువ్వు ఓపెన్ చేయలేదు, సరే అనేసి ఇంక ఇప్పుడైతే తీసినాను. ఇంకా తలా ఒక ముక్క అయితే తిన్నాము. మా పిల్లలు ఇంకా అది చిన్న ముక్కతో సరిపోలేదు, మళ్ళీ వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి అందరూ ఒక్కొక్కటి ఒకటి ఇప్పించుకున్నారు చూడ. ఆ తర్వాత ఇంకా ఆడుకున్నాం ఆడుకున్నామంటే సరే అని రింగా రింగా రోజెస్ అని వాళ్ళతో పాటు నేను కూడా ఆడుతున్నా. ఇంకా అలాగైతే ఇంకా పిల్లలతో మస్తుగా ఆడుకుంటూ ఉన్నాను. మళ్ళీ సమోసాలు అతను ఎగ్జాక్ట్లీగా ప్రతిరోజు అండి ఆరు గంటలకు వస్తాడు. ఇవి చిన్న చిన్న సమోసాలు ఉంటాయి కదా, ఆ సమోసాలు అండి పదికి నాలుగు అంట. సరే అనేసి ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకొని పిల్లలకి అందరికీ విడివిడిగా ఎవరి ప్యాకెట్ వాళ్ళలాగా పేపర్లో ఎలాగ నాలుగు నాలుగు కట్టించిస్తే పిల్లలైతే తినేసినారు. ఈవినింగ్ స్నాక్స్ అయితే అలాగే గడిచిపోయింది. ఇంకా అమ్మ మార్కెట్కి వెళ్ళి ఇది మన కొబ్బరి ఉంటుంది కదా, తీపి కొబ్బరి, దీన్ని పేరు నాకు గుర్తు రావటం లేదు కానీ తింటూ ఉంటే భలే తీయగా ఉంటుంది. ఇంకా మార్కెట్కి వెళ్ళి కొంచెం సరుకులు అట్లాగా అమ్మ అయితే తీసుకొచ్చింది, కొన్ని కూరగాయలు ఇంట్లోకి కొంచెం కావాల్సిన సరుకులు అయితే. ఇంకా మిర్చి మా చిట్టి తల్లి వాళ్ళ అమ్మమ్మతో పాటు ఒలుస్తుంది. వద్దు తల్లి నీకు కారం అవుతుంది ఆవద్దు అని అంటే, ఇట్లా కాదు ఇట్లా చెయ్యి అని ఇంకా వాళ్ళ అమ్మతో వాళ్ళ అమ్మమ్మతో నేర్చుకుంటుంది. సో ఇంకా నేను నైట్కి అయితే రోటీ, ఇంకా మధ్యాహ్నం టమాటా కర్రీ ఉంది కదా, చపాతీలు అయితే చేసినాను. చపాతీ ఇంకా ఆ రోజు నైట్కి అయితే ఇట్లాగా తినేసినాం అనమాట. సో భలే మూ స్మూత్గా బాగా, అంటే మా అమ్మ అంటది నీ చపాతీలు నాకు నచ్చదు అంటది. అంటే నేను చిన్న చిన్నగా చేస్తాను, సో కొంచెం మందంగా చేస్తాను. మా అమ్మ కొంచెం బాగా పల్చగా తిక్కేస్తుందండి. సో అందుకనేసి నచ్చదు నాకు అని అంటది. నాకు మెత్తగా ఉంటే ఇష్టమని అలా చేస్తాను. ఇంకా మా ఇంట్లో పిల్లలందరికీ దగ్గు జలుబు అండి నలుగురికి. అందుకని ఇంక అన్నం తిన్నాక పడుకునే ముందరనంగా అందరికైతే మా చెల్లెలి ఏదో ప్రసాదం పోసినట్టుగా అందరికీ ఇంకా సిరప్లు అయితే తాగిచ్చేసి ఇంకా ఆ రోజైతే నైట్ అయితే పడుకున్నామండి. సో ఇది అండి Vlog. నెక్స్ట్ Vlog తో మళ్ళీ కలుద్దాము. సో ఇంతవరకు ఓపికతో చూసినందుకు చాలా thanks అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. Take care.